బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరికీ ఆయన ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఘనకార్యములు చేసి మనలందరిని కూడా తృప్తిపరుస్తున్నాడు. అందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమగుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. భార్యను హత్తుకొనడంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటంటే, హత్తుకొనుట అంటే విశ్వాసం ఉంచుట అని మనం గ్రహించాలి ప్రియులారా. అలాగ భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త విశ్వాసం ఉంచవలసి ఉన్నదని ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే వారిద్దరు కూడా ఏక శరీరముగా ఉండుట, తర్వాత ఒకరినొకరు ప్రేమించుకొనుట, ఒకరినొకరు గౌరవించుకొనుట, ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉండుట, ఇవన్నీ కూడా ఏక శరీరానికి సాదృశ్యముగా ఉన్నాయి. అయితే దేవుడు ఈ భార్య భర్తల విషయంలోనే హత్తుకొని ఉండుట అని దేవుడు సెలవు ఇవ్వట్లేదు ప్రియులారా. ఇంకా కొన్ని విషయాలు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆ మాట చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. రూతు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. నయోమికి ఇద్దరు కోడళ్ళుంటే రూత్ అనేటువంటి కోడలు, ఓర్పా అనేటువంటి కోడలేమో నయోమిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. రూతమ్మ మాత్రం నయోమిని హత్తుకొనెను అని వ్రాయబడి ఉన్నది.
హత్తుకొనుటలో ఆమె మోయాబు దేశాన్ని, వారింటి వారిని, వారికి ఉన్నటువంటి సమస్తాన్ని కూడా, లోక శరీర సాతాను సంబంధమైన క్రియలన్నింటిని కూడా వదులుకొని నయోమిని ఆమె హత్తుకున్నది. నయోమి పట్ల విశ్వాసం ఉంచింది. నయోమి యొక్క అడుగుజాడల్లో నడిచింది. నయోమి యొక్క నీతిని నేర్చుకున్నది. నయోమి యొక్క ప్రార్థనను నేర్చుకున్నది. నయోమి యొక్క దేవుని మీద ఆధారపడింది ప్రియులారా. అలాగున నయోమిని రూతమ్మ హత్తుకున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. అనగా ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం దేవుణ్ణి హత్తుకున్న ప్రతి వారు కూడా, వారు అత్తైనా మామైనా భార్య అయినా భర్త అయినా కుమారుడైనా కుమార్తె అయినా బంధువులు రక్త సంబంధికులు ఎవరైనా సరే హత్తుకుంటారంతే. దేవుని యొక్క ప్రేమ అలాగ హత్తుకునేటట్టుగా మనల్ని చేస్తుంది ప్రియులారా. అందుకే రూతమ్మ, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, మరణము తప్ప మరేది నిన్ను నన్ను ఎడబాయకుండునుగాక అని అంటా ఉన్నది. అలాగే హత్తుకొనుటలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఇక్కడ భార్య భర్తలు హత్తుకున్నారు, అక్కడ రూతమ్మ అత్తాకోడలు కూడా హత్తుకున్నారు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మరొక శ్రేష్టమైనటువంటి మాట వ్రాయబడినది ప్రియులారా. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక్కడున్నటువంటి భక్తుడు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. చాలా సంగతులు దేవుని ప్రియబిడలకు తెలియజేస్తూ వారి జీవితాల్లో దేవుడు చేస్తున్న ఘనకార్యాలన్నీ చూసి సంఘానికి, సమాజానికి చక్కని మాట ఆయన సెలవిస్తున్నాడు. దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనుడి అని అంటూ ఉన్నాడు. దేవుణ్ణి హత్తుకున్న వారు స్థిర హృదయముతో, విశ్వాసముతో, నమ్మకముతో, ఆశతో, దేవుడున్నాడన్న ధైర్యముతో దేవుణ్ణి హత్తుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. అలాగూ భార్యాభర్తలు హత్తుకొని జీవించాలి. అలాగే కుటుంబ సంబంధమైనటువంటి నయోమి రూతమ్మ ఎలాగూ హత్తుకున్నారో అలాగ హత్తుకొని జీవించాలి. సంఘము కూడా, సంఘ సభ్యులందరూ కూడా అలాగూ దేవుని యొక్క కృపను, దేవుణ్ణి, దేవుని యొక్క లేఖనాలను హత్తుకొని దేవుని కొరకు ముప్పదంతలుగా అరవదంతలుగా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున్న ప్రభు సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న మనమందరం కూడా దేవుణ్ణి హత్తుకొని అలాగున దేవుని యొక్క ఆజ్ఞానుసారముగా భార్యభర్తలు అలాగూ ఏకమై సమాధానముగా దేవునికి ఇష్టులై యోగ్యులై కుటుంబాల్లో కూడా నయోమి రూతమ్మ వలె ఒకరినొకరు హత్తుకొని జీవిస్తూ దేవుని యొక్క సంఘ సభ్యులు కూడా అలాగూ దేవుణ్ణి హత్తుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా మనం ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఒకవేళ దేవుణ్ణి బిడ్డలుగా జీవిస్తూ భార్యాభర్తలు సమాధానంగా ఉండట్లేదేమో, కుటుంబాల్లో అత్త కోడళ్ళు సమాధానంగా ఉండట్లేదేమో, సంఘములో కూడా విశ్వాసులు సమాధానంగా ఉండటం లేదేమో. అందుకే ఈ శుభదినాన సర్వాధికారి మీరు దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క లేఖనానికి తల వంచి ఒకరినొకరు ప్రేమ కలిగి సంఘముతో ఏక శరీరమై సమాధానముగా దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మీరు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో నిజముగా మీ ప్రేమ కలిగి, మీ శక్తి కలిగి, నిజముగా తని భార్య భర్తలు మరి సమాధానంగా వారు ఏకశరీరమై తల్లిదండ్రులు విడిచి భార్యను హత్తుకునునని మీరు సెలవిచ్చారు. అలాగే తండ్రి రూతమ్మ నయోమిని హత్తుకున్నట్లుగా సంఘము కూడా తండ్రి మిమ్మును మీ లేఖనాలను హత్తుకొని మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించాలని మీరు ఆజ్ఞాపించారు. మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరిని కూడా మీరు దీవించి అలాగే మిమ్మల్ని మీ నామాన్ని హత్తుకొని మీకు ఇష్టలై యోగ్యులై బ్రతుకున్నట్లుగా ప్రతి బిడ్డను మీ మీరు అలాగున ఆయత్తపరుస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకునమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు కూడా మీ జ్ఞాన వివేకులు కలిగిన ఆత్మనిస్తూ మహిమ కార్యం జరిగించి మేలు చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.